నేను డాక్టర్ హరి, డర్మటాలజిస్ట్ను. ఈరోజు మనము మెడిక మెడికేటెడ్ యాంటీ డాండ్రఫ్ షాంపూ ఎలా వాడాలి, ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి, సో యాంటీ డాండ్రఫ్ షాంపూతో పాటు నార్మల్ షాంపూస్ వాడవచ్చా, ఎలా వాడాలి తెలుసుకుందాము. సో యూజువల్లీ యాంటీ డాండ్రఫ్ షాంపూలు వచ్చేసి మెడికేటెడ్గా దొరికేటి కీటకొనజోల్ అని, సర్టకొనజోల్ అని, తర్వాత వచ్చేసి లలికొనజోల్ అని దొరుకుతాయి అన్నమాట. దాంతోపాటు కోల్ టార్ కూడా ఉపయోగిస్తారు. జెడ్పీ ట్యూబ్ అని, సెలీనియం అని ఉపయోగ యాంటీ డాండ్రఫ్ షాంపూలు అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో యూజువల్లీ ఈ యాంటీ డాండ్రఫ్ షాంపూలు అప్లై చేసినాక యూజువల్లీ స్కాల్ప్కి వచ్చేసి అప్లై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వెట్ చేసుకొని ఆ స్కాల్ప్కి అప్లై చేసి ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. అప్లై చేసిన తర్వాత వాష్ చేయాల్సి ఉంటుంది. యూజువల్లీ యాంటీ డాండ్రఫ్ అనేది మీరు ఎంత సేపు అప్లై చేసిన దానికన్నా ఎన్నిసార్లు రిపీట్ చేసిన దాని మీద ఎక్కువ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఎగ్జాంపుల్ వచ్చేసి మీరు యాంటీ డాండ్రఫ్ అప్లై చేసి ఒక ముప్పై నిమిషాలు పెట్టే బదులు యాంటీ డాండ్రఫ్ అప్లై చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు పెట్టేసి వాష్ చేసిన తర్వాత తిరిగి యాంటీ డాండ్రఫ్ అప్లై చేస్తే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది అనమాట. తర్వాత యాంటీ డాండ్రఫ్ షాంపూ అప్లై చేసిన తర్వాత ఇమీడియట్గా నార్మల్ షాంపూ వాడవచ్చా? యూజువల్లీ యాంటీ డాండ్రఫ్ షాంపూ వాడిన తర్వాత ఇమీడియట్గా నార్మల్ షాంపూ అప్లై చేసి వాష్ చేస్తే ఏమవుతుందంటే ఈ యాంటీ డాండ్రఫ్ ఇంగ్రీడియంట్స్ అతుక్కుని ఉంటాయి అన్నమాట స్కాల్ప్, హెయిర్ షాఫ్ట్కి వచ్చేసి అవి వాష్ అవుట్ అవుతాయి. సో దానివల్ల మీకు రిజల్ట్ వచ్చి తక్కువ అవుతుంది అనమాట. సో అందువల్ల యాంటీ డాండ్రఫ్ షాంపూ వాడినప్పుడు ఇమీడియట్గా నార్మల్ షాంపూ వాడకూడదు. సో యాంటీ డాండ్రఫ్ ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి? యూజువల్లీ యాంటీ డాండ్రఫ్ షాంపూలు స్టార్టింగ్లో వచ్చేసి ఎవ్రీ ఆల్టర్నేట్ డే కానీ వీక్లీ ట్వైస్ కానీ వాడచ్చు. వన్స్ మీకు కంట్రోల్ అయినాక వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి అప్లై చేయొచ్చు అనమాట. సో సివియర్ డాండ్రఫ్ ఉండే వాళ్ళైతే ఎక్కువ లాంగ్ టర్మ్ ఉపయోగ రిపీటెడ్గా వాడాల్సి ఉంటుంది అనమాట. సో యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడేవాళ్ళు నార్మల్ షాంపూలు మధ్యలో వాడవచ్చా? సో యాంటీ డాండ్రఫ్ వాడేవాళ్ళు మైల్డ్ డాండ్రఫ్ ఉండేవాళ్ళు ఏమైతే మధ్యలో నార్మల్ షాంపూలు మీరు ఏదైనా వాడచ్చు. సివియర్గా డాండ్రఫ్ ఉండేవాళ్ళు, ఎక్కువ గ్రీజీ కానీ ఎక్కువ స్కేల్స్ ఉండేవాళ్ళు అయితే సో ఈ మెడికేటెడ్ యాంటీ డాండ్రఫ్ షాంపూతో పాటు సో ఈ కమర్షియల్ దొరికే మామూలు షాంపూలో కూడా యాంటీ డాండ్రఫ్ ప్రాపర్టీ ఉండే షాంపూస్ దొరుకుతాయి అన్నమాట. అవి వా యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే సో మీరు నార్మల్ షాంపూతో మధ్యలో వాష్ చేసిన సో ఇవి డాండ్రఫ్ ప్రాపర్టీ ఉండే సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వాష్ అవుట్ కాకుండా ఉంటాయి. దానివల్ల మీకు బెటర్ ఉపయోగ రిజల్ట్ ఉంటుంది అనమాట. Thank you.